Satish Kumar, C I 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 Satish Kumar.
వెంటనే సతీష్ హత్యకు కారకులైన వారిని వెంటనే, సతీష్ హత్యకు కారకమైనటువంటి వాళ్ళని వెంటనే, సిఐ సతీష్ హత్యకు కారణమైనటువంటి వాళ్ళను వెంటనే, సీన్ రీకన్స్ట్రక్షన్ చేసి దోషులను వెంటనే, సీన్ రీకన్స్ట్రక్షన్ చేసి దోషులను వెంటనే, సీన్ రీకన్స్ట్రక్షన్ చేసి దోషులను వెంటనే.
మన కుమ్మరి ముద్దుబిడ్డ, పత్తికొండ నివాసి, మా సోదర సమానుడు ఈ సిబిఐ ఎంక్వైరీకి టీటీడీ పరకామణిలో సిబిఐ ఎంక్వైరీకి తిరుపతికి విచారణకు హాజరవడానికి బయలుదేరుతుండగా ట్రైన్లో దారుణ హత్యకు గురయ్యాడు. ఈ హత్యను మేము శాలివాహన సంఘం తరఫున ఖండిస్తూ అతడి కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే మా కుల సంఘం నాయకులు, రాష్ట్ర నాయకులు తుగ్గిలి నాగేంద్ర గారి ఆధ్వర్యంలో రేపు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా ఉంది. ఆ ధర్నాకి భారీ ఎత్తున శాలివాహన సోదరులందరూ కూడా తరలి రావాలని చెప్పి మనవి చేసుకుంటున్నాము.
అన్న, ఏ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉంది?
కర్నూలు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా ఉంది రేపు మార్నింగ్. దానికి ఈ డోన్ నియోజకవర్గం నుండి కుమ్మరి సోదరులందరూ కూడా తరలి రావాలని చెప్పి మీ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.
అన్న, ఈ హత్య కారణాలు ఏముంటాయంటారు?
ఆ విచారణలో మొన్న ఆరో తరగతి ఆరో తారీఖున సిబిఐ విచారణ జరిగింది. దానికి సతీష్ కుమార్ గారు అక్కడికి వెళ్ళి వారికి సహకరించినాడేమో అని చెప్పి ఒక అనుమానంతో ఈ హత్య జరిగిండొచ్చు అని చెప్పి ఆ ఒక అనుమానం ఉంది. వాళ్ళ బ్రదర్ కూడా అదే వ్యక్తం చేశాడు. అక్కడ వాళ్ళ బ్రదర్కు నాకు ప్రాణహాని ఉంది, దీని మీద ఎప్పుడైనా విచారణకు వస్తే నాకు ప్రాణహాని ఉంది అనేది ఒక అనుమానం వెలిబుచ్చాడని చెప్పి వాళ్ళ తమ్ముడు కూడా తెలియపరచడం జరిగింది.
అంటే కుమ్మరి కులస్తుల తరఫున మీరు ఏం ఖండిస్తున్నారు? మీరు
ఈ మా కుమ్మరి కులంలో మేము ఉండేదే జనాభా తక్కువ, దాంట్లో ఇప్పుడిప్పుడే ఆర్థికంగా కానీ వ్యాపార పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ ఇప్పుడిప్పుడే కాస్త ఎదుగుతున్నాము. ఒక నీతి నిజాయితీగా ఉద్యోగం చేస్తూ ఒక అవినీతిని అడ్డుకోవడానికి ప్రయత్నించినందుకు మా కుమ్మరి ముద్దు బిడ్డని హత్య చేసినందుకు మేము చాలా చింతిస్తూ బాధపడుతున్నాము.
ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఖచ్చితంగా హత్యకు ఎవరైతే బాధ్యులో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం తరఫున న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. పార్టీ సంబంధం లేదు.
హైందవ సమాజంలో శాలివాహనులు అంటే కుమ్మరులు ఎప్పటి నుంచో తమ సంస్కృతి అభివృద్ధి చెందడం కోసము గతంలో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఒకప్పుడు ఒక ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు కొన్ని కారణాల వల్ల మళ్ళీ అట్టడుగు స్థాయికి పోవడం జరిగింది. ఈరోజు అన్ని విషయాల్లో కూడా ఆర్థికంగా అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి, ఆ ఉద్యోగాలు అన్ని విషయాల్లో అట్టడుగు స్థాయిలో పోవడం జరిగింది. అట్లాంటి స్థితిలో ఇప్పుడిప్పుడే కోలుకుంటూ ఈ సామాజిక వర్గం ఏదైతే కుమ్మర శాలివాహన సామాజిక వర్గం ఏదైతే ఉందో ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి దశలో, అంటే రాజకీయంగా కానీ, చదువుల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, వ్యాపార వ్యాపార పరంగా కానీ ఎదుగుతూ ఎదుగుతూ ఒక గుర్తింపు తెచ్చుకుంటున్నటువంటి తరుణంలో ఒక నీతి నిజాయితీ నికార్సైనటువంటి మనస్తత్వంతో ఒక సిఐ సిఐగా ఉన్నటువంటి వ్యక్తి తిరుపతిలో పరకామణిలో జరిగినటువంటి ఒక ఉద్యోగం చేస్తూ అక్కడ జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ని ఆయన హ్యాండ్ హ్యాండిల్ చేసి దానికి మన ఎవిడెన్స్ కోసం సిబిసిఐడి ఎంక్వైరీ కోసం ఈరోజు ఆయన అంటే ఆరో తారీఖు వెళ్ళి కొంత సమాచారం ఇవ్వడం, మళ్ళీ తర్వాత పదమూడో తారీఖు మళ్ళీ కొంత సమాచారాన్ని ఇవ్వడానికి వెళ్తూ ఉంటే కొంతమంది దుష్ట శక్తులు ఈ ఏ విధంగా అయితే ఏ ఏదో రకంగా వాళ్ళ విషయాలు బయటకు వస్తాయని చెప్పేసి ఇతన్ని కాపు కాచి వెంటాడుతూ, అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి వెంటాడుతున్నారు ఇతన్ని. అంటే ఒక సిఐగా పనిచేస్తున్నటువంటి ఇతనికే రక్షణ లేకుండా పోతుంది అంటే ఇది సభ్య సమాజం తలదించుకోవాల్సినటువంటి అవసరం. కాబట్టి ఈ విషయాన్ని మేము నేను కూడా తోటి శాలివాహనుగా ఖండిస్తున్నాను. ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఆ సిఐకి ఎవర సిఐ హత్యకి ఎవరైతే కారణమైనారో వాళ్ళని ఎంతటి వారైనా దాని వెనకల ఎవరున్నా చర్య తీసుకొని వాళ్ళకు వాళ్ళను తగిన శిక్ష పడేటట్టు చేసి అతని కుటుంబానికి కూడా ఈ విధంగా జరిగింది కాబట్టి అతని కుటుంబానికి కూడా ప్రభుత్వం రక్షణగా ఉంటూ ఒక మంచి ఉద్యోగాన్ని కూడా కల్పించి అతని కుటుంబాన్ని ఆదుకోవాలని, ఈ విషయంలో ఏ మాత్రం చర్య తీసుకోకపోతే మేమందరం సంఘటితంగా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ ఈ ముఖ్యంగా ఈ సమావేశం ముఖ్యంగా తెలియజేయడం జరుగుతుంది. ఈ పెద్దలందరికీ మీడియాకి అందరికీ కూడా.
నమస్కారం. ఇక్కడికి చేసిన కుల పెద్దలు, మా సంఘం తరపున అందరికీ నమస్కారం. నీతి నిజాయితీ గల మా సిఐ సతీష్ కుమార్ గారు ఎంతో ఎన్నో కాలంగా తిరుపతి టీడీపీలో పనిచేశారు. ఎంత నిస్వార్థంగా పనిచేశారంటే చిన్న చీమకు కూడా హాని చేయని వ్యక్తి. అట్లాంటి వ్యక్తి అంత నిజాయితీ గల ఆఫీసర్ కాబట్టే దాదాపు ఏడు సంవత్సరాలు టీటీడీ పైననే పనిచేశారు. ఆ ఓరవలేని వ్యక్తులు ఈ ఈ కేసులు ఇరికించి ఆయనకి లాస్ట్కి మర్డర్ ప్లాన్ చేసి జీవోత్సవంగా తయారు చేసి మొన్న కోర్టుకి హాజరవుతుంటే రైల్లో చంపేసి బయటకు తోసేసినారు.
ఎందుకంటే మన సమాజంలో మా కులము చిన్న కులం కాబట్టే ఈ కేసు ఎవరికి తెలియకోకుండా దీన్ని నిర్వీర్యం చేయాలని చూస్తున్నారు పెద్దలు. దయచేసి ఆ కేసు తోడి దాన్ని ఎవరు శిక్షకులు ఎవరు ఏం కథనో అన్ని తెలుసుకొని వాళ్ళ శిక్ష పడేటట్టు చేయాలని కోరుకుంటున్నాము. మరొకసారి మీడియా మిత్రులందరికీ తెలుసుకొని ఆ కేసు పూర్వపరాలు అన్ని తెలుసుకొని కంపల్సరిగా మా బావకు న్యాయం చేయాలి, మా బావ పిల్లలకి న్యాయం జరగాలి. చిన్న పిల్లలు వాళ్ళ కుటుంబం అంతా మా బావ పైన ఆధారపడి ఉంది. దయచేసి అందరూ గమనించండి. ఏ ప్రభుత్వమైనా కానీ ఏ ప్రభుత్వమైనా కానీ శిక్షలు ఎవరిని కానీ వదిలిపెట్టకోకుండా, ఏ ప్రభుత్వంలో ఉన్నా, ఆ ప్రభుత్వం కాదు ఈ ప్రభుత్వం కాదు, ఎవరైనా కానీ లోకేష్ అన్న చిన్న చిన్న వాళ్ళకందరికీ సమస్యలు తీరుస్తున్నాడు కదా, మా బావకి న్యాయం చేయండి. మీరు చూడండి, ఈ వీడియో చూడండి, చూసి మా బావకు న్యాయం చేయండి. ఒక నీతి నిజాయితీ గల ఆఫీసర్ని పొట్టన పెట్టుకున్నారు. దయచేసి చూడండి సార్, చూసి న్యాయం చేయండి. చిన్న పిల్లలు ఉన్నారు సార్కి, మా బావకు. దయచేసి అందరు గమనించండి. ఇంతటితో ముగిస్తున్నాను.
అన్న, ప్రభుత్వం తరపున కుటుంబానికి ఏమన్నా?
కంపల్సరిగా ప్రభుత్వం తరన తరపున మా అక్కకు మా అక్కకు జాబ్ కావాలి, జాబ్ మేము ఆశిస్తున్నాం. ఆ వాళ్ళు పిల్లలు చిన్న పిల్లలు, మా బావ లేనిదే వాళ్ళు బతకలేరు కాబట్టి ఆయన చంపేసినారు కాబట్టి ఆయన ఉద్యోగం మా అక్కకు రావాలా, కంపల్సరిగా రావాలా. ప్రభుత్వం స్పందించి మా అక్కకు, మా అక్క వాళ్ళ ఫ్యామిలీకి, మా బావ వాళ్ళ ఫ్యామిలీకి న్యాయం చేయాలని మేము గట్టిగా డిమాండ్ చేస్తూ, మేము ఎప్పటికైనా ఈ సంఘం తరపున మా బావకి పోరాడతాం, అందరూ కలిసికట్టుగా పోరాడతాం. మా బావకి న్యాయం చేసేంత వరకు మేము నిద్రపో.
శాల్వాన సోదరుడైన సతీష్ సిఐ గారు పత్తికొండ నివాసుడు, గుంటకల్లు జాబ్ చేసుకుంటూ తిరుపతి ఏదో అది మన కోర్టు వాయిదా ఉంటే వెళ్తుంటే అది గట్టిగా చెప్తున్నాడు. బాగా బీసీ నాయకుడైనా ఎడబడకుండా గట్టిగా చెప్తున్నాడు. వీనికి అర్థమైందని మన ట్రైన్లో పోయేవాడిని ఫాలో అయ్యి హత్య చేసిన వాళ్ళని ఖచ్చితంగా దోషిని చేసి ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయాలి. వాళ్ళ కుటుంబానికి వాళ్ళని మాత్రము ఎట్టి పరిస్థితుల గవర్నమెంట్ చర్య తీసుకొని న్యాయం చేయకపోతే మేము ఎక్కడి వెక్కల ఏ తాలూకాల ఏ తాలూకాల జిల్లాల వేడుగా ధరణ బాగా భారీ ఎత్తున పెట్టి ఇది అయితే మాత్రము చాలా ఘోరము. మా బీసీ నాయకుడు బీసీ నాయకుడైన శాలవాన సోదరుడు కుమ్మరి కుమ్మరి సతీష్ కుమార్ అయిన ఒక బీసీ నాయకుడు సిఐగా ఎదగడము తప్ప సిఐ ఎదగడం తప్ప కరెక్ట్గా అలా పట్టుకోవడం తిరుపతిలో జరగడం తప్ప ఒక కరెక్ట్గా కోర్టు పోవడం తప్ప ఇది దీనికి బలమైన నాయకులు కలిసి న్యాయము హత్య చేయడము కరెక్టా? దీని మీద మేము ఎంతకైనా పోరాటం చేస్తాము. ఎంతవరకైనా ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఏటి వరకైనా దీన్ని రాజధాని వరకు తాలూకా లెవెల్ జిల్లా లెవెల్ ఇడిచి తాలూ జిల్లా అమరావతి వరకు పోయి దీని మీద ఎంతైనా పోరాటం చేస్తామని ఈ మీ అవకాశం ఇచ్చిన అందరి పెద్దలకి నమస్కారం చేస్తూ.